రైతు బంధువులకి నమస్తే. ఇంకా ఈరోజు ఇరవైవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ అయితే పన్నెండు వందల యాభై రూపాయలు అయితే పడింది. One thousand two fifty rupees top అయితే పడింది. ఈ క్లాసులు షైనింగ్లు కలర్ ఉండే కాయలు అయితే తొమ్మిది వందల యాభై నుండి పన్నెండు వందల యాభై లోపల అయితే వెళ్ళాయి. ఇంకా జ్యూస్ కాయలు పొడికాయలు రెండు వందల నుండి ఐదు వందల లోపల అయితే వెళ్ళాయి. ఇంకా ఇటు కలికిరి టమాటా మార్కెట్ చూసామంటే కలికిరి పదహైదు కిలోల బాక్స్ ఆరు వందల యాభై రూపాయలు టాప్ అయితే పడింది. అనంతపురం పదహైదు కిలోల బాక్సు ఆరు వందల యాభై రూపాయల టాప్ అయితే పడింది. కలకడ పదహైదు కిలోల బాక్సు ఆరు వందల యాభై రూపాయల టాప్ అయితే పడింది. ఇంకా కోలార్ పదహైదు కిలోల బాక్సు ఏడు వందల ఇరవై రూపాయల టాప్ అయితే పడింది. ఇంక హొసూ హొసూరు చూసామంటే హొసూరు ఇరవై ఐదు కిలోల బాక్సు వెయ్యి రూపాయల టాప్ అయితే పడింది. ఇంకా మదనపల్లి అయితే అంత క్లాసులు షైనింగ్లు క్వాలిటీ అయితే రాలేదు, అందువల్ల ధర అయితే తగ్గింది. చూద్దాము ఇంకా అంగళ్ళు టమోటా మార్కెట్ ఏ విధంగా వెళ్తుంది అనేది. నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you అన్న.